కూటమి ప్రభుత్వ ధ్యేయం అభివృద్ధి అని, ఈ అభివృద్ధికి ప్రతి అధికారి సహకరించాలని macherla నియోజకవర్గం ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి అన్నారు. సోమవారం దుర్గి మండల ప్రజా పరిషత్ అభివృద్ధి కార్యాలయంలో జరిగిన సాధారణ సర్వసభ్య సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ సమావేశంలో ఎంపీపీ ఏచూరి సునీత సాయి శంకర్ అధ్యక్షతన జరిగింది. మండల స్థాయి అధికారులు తమ తమ శాఖల పనితీరును వివరించారు. ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి వారి పనితీరును సమీక్షించి పలు సూచనలు చేశారు. సమాజ అభివృద్ధిలో అధికారుల పాత్ర ఎంతో ముఖ్యమైందని అన్నారు. మీ అందరి సహకారం కావాలని కోరారు. అభివృద్ధి పదంలో కుల మతాలకు, పార్టీలకు అతీతంగా ముందుకు సాగాలని సూచించారు. వచ్చే వేసవి కాలంలో ప్రజలు దాహార్తికి ఇబ్బంది పడకుండా ముందస్తుగా ప్రణాళికలను రూపొందించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. విద్యుత్, వ్యవసాయం, రోడ్లు, రైతుల సమస్యలు, డ్వాక్రా, అంగన్వాడీ, స్కూల్స్, విద్య, వైద్యం, ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపాలన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ఫణీంద్ర కుమార్, ఎంపీడీఓ శివప్రసాద్, మండల స్థాయి వివిధ శాఖల అధికారులు, ఎంపీటీసీలు, సర్పంచ్లు తదితరులు పాల్గొన్నారు.
ఆర్గనైజ్ అయిపోతున్నాము, త్వరలోనే ఐ క్యాంపులు ఆర్గనైజ్ చేస్తాము. మాకు కొంచెం టైం లేకనే అది కొంచెం పోస్ట్పోన్ మేమే చేస్తూ వచ్చాము. ఐ క్యాంపులు అయితే పెడతాము. మిగతా ఏదైనా ఉంటే ఈ డమ్ అండ్ డెఫ్ కానీ ఈఎన్టీ ఈఎన్టీ
ట్యాంక్ పెట్టుకుంటాం సార్. ఆ ట్యాంక్ నుంచి ఈ మండలం మొత్తం ఇచ్చేస్తాం సార్. ట్యాంక్
ఒకే ట్యాంక్ నుంచి మండలం మొత్తం డిస్ట్రిబ్యూషన్ ఇస్తారా?
మొత్తం డిస్ట్రిబ్యూషన్ సార్. ఆ విలేజ్లో ట్యాంక్ ఉంటుంది సార్.
ఇవాళ మీకు గుర్తుకొచ్చిందా ఈరోజు అంటేనే ఏవైతే మండలంలో గవర్నమెంట్ ప్రభుత్వం తరఫున ఆర్డబ్ల్యూఎస్ శాఖ బోర్లు డ్రిల్ చేసిందో వాటిని అన్నింటినీ ఐడెంటిఫై చేయమని నాలుగు నెలల క్రితం చెప్పడం జరిగింది. ప్రతి బోర్ని ఐడెంటిఫై చేయాలి అక్కడ, ఎందుకంటే ఇది మాది ఇది మీది అనేది వస్తుంది. టీపీ అయినా ఇంకొక పార్టీ అయినా అందరికీ కూడా బిల్లులు చెల్లించండి అని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి మేము ఎందుకు చెప్పుకోగలుగుతున్నామంటే సమాజాన్ని కులాల పేరు మీద, మతాల పేరు మీద, ప్రాంతాల పేరు మీద విడదీయాలనడం అనేది కాదు. ఈ సమాజాన్ని ముందుకు నడిపించాలి. ఈ రాష్ట్రంలో విద్య, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించినప్పుడే సామాజిక న్యాయం జరుగుతుంది. వరికపూడిశెల ప్రాజెక్టు మనం దశాబ్దాల కల దశాబ్దాల కల అని అనటం దశాబ్దాలుగా జరుగుతున్నది. ఈ ప్రాజెక్టుని ఏ పరిస్థితుల్లో కంప్లీట్ చేయటం జరుగుతుంది. అప్పుడే ఈ ప్రాంతంలో కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఆ వరికపూడిశెల ప్రాజెక్టు నీళ్లు ఒక తెలుగుదేశం వాళ్ళ పొలాల్లోనే పారవు, ఒక కులం పొలంలోనే పారవు, అందరికీ సామాజిక న్యాయం జరుగుతుంది. మరింత చేరువ కావాలి.
భేషజాలు లేని సమాజాన్ని నిర్మించాలి, వెనుకబడిన ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని మళ్ళీ ముందు వరుసలో ఉంచాలి అన్న ఒక ఆలోచనతోటి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు, మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి సహకారంతో పదిన్నర లక్షల కోట్ల అప్పులో ఉన్న ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపేందుకు మరి శ్రీ శ్రీ శ్రీకారం చుట్టారు.
అన్ని శాఖల అధికారులతో మన మండలంలో మొట్టమొదటిసారి రివ్యూకి రావడం జరిగింది. చాలా అదృష్టం, సంతోషం. మీరంతా కూడా సచివాలయ సిబ్బంది కానీ, సెక్రటరీస్ కానీ, ఇప్పుడు ప్రస్తావించినటువంటి అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు కానీ, ఏ విధమైన అవినీతికి ఆలోచన లేదు మాకు. ఎక్కడా కూడా ఏ శాఖ నుంచి కూడా ఒక రూపాయి ఆశించే అలవాటు మాకు లేదు. దయచేసి ఇక్కడ ఉండేటటువంటి ప్రజానీకానికి త్వరితగతిన పనిచేసి వాళ్ళని సంతోషంగా పంపిస్తే అంతకంటే మేము మీ దగ్గర నుంచి ఆశించేది ఏం లేదు. దయచేసి ఈ మండలంలో పనిచేసే మీరు మేమంతా కూడా ఏ పని మీదైనా సరే ఒక పౌరుడు మన ఆఫీస్కి వస్తే వాళ్ళకి విసుగొచ్చేలాగా తిప్పి తిప్పి చేస్తే వాళ్ళకి సంతృప్తి ఉండదు.